ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు జూలై ఇరవై నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను మన వ్యసనములను వహించెను అయినను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమనుందిన వానిగాను మనం అతని ఎంచితిమే మన ఎత్తిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది యశాగ్రంథం యాఫై మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు ఇరవై ఏడవ శిఖరము మనకు రావలసిన తీర్పును మన అపరాధములను ప్రభుైన యేసు క్రీస్తు తాను ఏ రీతిగా భరించినో ఆ విషయమును ప్రవక్తైన యషయా వివరముగా ప్రవచించెను నాలుగవ వచనం మన పాపపు తలంపులు మాటలు క్రియల వలన కలిగిన దుఃఖమును ఆయన సహించెను వాటి పూర్ణ క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చెను మన పాపపు తలంపుల నిమిత్తము మన ప్రభు యేసు క్రీస్తు మనకు బదులుగా శ్రమపడెను మనము తలంపు మాట క్రియల ఎందు పాపము చేయదుము కావున మన ప్రభు యేసుక్రీస్తు యేసు క్రీస్తు మన తలంపులు మాటలు క్రియల నిమిత్తమైన శిక్షను తనపై వేసుకునెను మూడు విధములైన మన పాపముల కొరకు ఆయన శిక్ష భరించెను మన పాపపు తలంపుల నిమిత్తమే ఆయన ఉమ్మివేయబడెను మన పాపపు మాటలను బట్టి ఆయన దూషించబడెను మన అతిక్రమ క్రియల నిమిత్తమే ఆయన కాళ్ళు చేతులలో మేకులు కొట్టబడెను ఆయన ప్రక్కలో బల్లెముతో పడవబడెను ఆయన శరీరమంతయు కొరడాలతో కొట్టబడెను దేవుని ఎదుట మనము సంపూర్ణముగా నీతిమంతులముగాను యథార్థవంతులముగాను చేయబడగలుగునట్లు మన నిమిత్తమై ఆయన ఇవన్నీ సహించెను దీనివలన దేవుని సన్నిధిలో స్వేచ్ఛ ధైర్యము కలుగుచున్నవి మరియు మన పూర్వ పాపములను కూర్చుని జ్ఞాపకము కూడా తుడిచివేయబడుచున్నది అపవాది పూర్వ పాపములను మనకు జ్ఞాపకము చేయటకు ప్రయత్నించును అప్పుడు మనము ప్రభు అపవాదిన గత పాపములను జ్ఞాపకము చేయుచున్నాడు అయితే ప్రభు నా నిమిత్తమే నీవు కొరడాలతో కొట్టబడి బల్లిముతో పొడవబడి ఉమ్మి వేయబడి నాపైనున్న శిక్షావిధిని తొలగించి నీ నీతిని నాకు అనుగ్రహించిటివని చెప్పగలము దేవుని సన్నిధిలోనికి పరిపూర్ణ స్వేచ్ఛతోనూ ధైర్యముతోనూ మనము పోగలుగుటకును పడిపోయినప్పుడెలా తిరిగి లేచుటకును దీనివలన వీలు కలుగుచున్నది కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచ్చినం మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచ్చినం కొరెంతెలుకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచ్చినం మన పాపములెంత సిగ్గు కరములైనవి ఈయన స్థితిలోనికి తెచ్చునవైనను పర్వాలేదు సామాన్యమైన విశ్వాసముతో ఆయన మన పాప క్షమాపణ నిమిత్తమే చిందించిన రక్తముతో మనలను కడుగుకొని పవిత్రపరచుకొని దేవుని సన్నిధిలో పరిపూర్ణ స్వేచ్ఛను సంతోషమును అనుభవించవచ్చును ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించనుగాక ఐ మీన్